Hi, welcome back to our channel. ఇప్పుడు వచ్చినాము ఇంటికి. ఇంటికి వస్తూ వస్తూ ఏదో ఆదివారం నాడు చికెన్ తిన్నా కూడా మళ్ళీ తినబుద్ధి అయింది అనమాట. అట్లనే చికెన్ తెచ్చిన, ఇక వండుతుంది ఫ్రై, పప్పుచారులకి చికెన్ ఫ్రై అనమాట. ఇక మంచిగా ఉంది కదా, మంచిగా ఉడుకుతుందిలే. అది కథ. చిన్న బౌల్ వేస్తున్నాం. కెవ్వి ఏంటంటే నేను ఒక పావు కిలో చికెన్ తీసుకుందాను అయినా, ఆ చికెన్ షాప్ కూడా నాకు దోస్తు అనమాట. పాపం ఇంకా లాస్ట్ పోయినానని ఏదో ఉన్నదల్లా ఇచ్చేసిండు. దగ్గర దగ్గరకు ఒక హాఫ్ కిలో అయినా వచ్చింది. ఏదో అందరం ఇప్పుడు తింటాం, మళ్ళీ పొద్దున కూడా తింటాం. <laughs> ఎందుకంటే అసలు చికెన్ తెచ్చుకోవాలంటే కూడా కష్టంగా ఉంది, అంత రేటు ఉందన్నమాట. చాలా దారుణంగా ఉందిలే, అసలు బతకలేం ఇప్పుడున్న ఈ టైంలో, ఈ పరిస్థితుల్లో. వా ఏం రేట్లు స్వామి అవి, అబ్బా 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 దిమ్మ తిరుగుతుంది. బతకడం కష్టం ఈ సమాజంలో. బో చెప్తాను, న్యాయంగా అయితే అస్సలు బతకలేం. అన్యాయంగా బతికేతోడు దర్జాగా బతుకుతాడు. అన్యాయం నేర్చుకోవాలా, నేర్చుకోకపోతే బతకలేము అనమాట. నిజం కావాలంటే మీరు ఎవరన్నా ఎవరన్నా చూడరు, న్యాయంగా అన్యాయంగా బతికే వాళ్ళకు కంపారిజన్ చేయరు. న్యాయంగా పడుతాడు కుక్కలా కట్టే ఉంటాడు, అన్యాయంగా బతికేతోడు బాగా ఎదుగుతుంటాడు. కార్లలో, జీపుల్లో, బైకుల్లో, ఎక్కువ మాట్లాడితే హెలికాప్టర్లో కూడా పోతాడు, విమానం కూడా పోతాడు. నిజమా బా, నిజం. నేను చూసిన చాలామందిని. ఏమంటే చెప్పను ఎప్పుడన్నా, ఎందుకంటే ఇక మనం కూడా చెప్తే ఏం బాగుంటుందని. కాకపోతే చెప్పాలంగా, సిచ్యువేషన్ వచ్చినప్పుడు చెప్పకపోతే నడవదనమాట. అది మ్యాటర్. ఇక చూడు మా పిల్లలు చూడరు, పెద్ద ముసలోళ్ళ వండుకునేది. ఇక పెద్ద ముసలోడు గడ చూడు, పెద్ద ముసలమ్మ కట్టే పట్టుకుంటుంది. కొన్నాళ్ళు ఉంటే ఇంకా కట్టే పట్టుకుంటుంది.
డాడీ ఒకంత నన్ను దింపు డాడీ.
దా దగ్గరికి రా.
ఫ్రెండ్స్, ఒక ఆయన ఇదిగో మా ఫోన్లో ఇదిగో ఏం లేదు ఆయనకి, ఏం లేకుంటే ఇప్పుడు ఏం చేద్దాం అబ్బా, ఏం లేదు నాకే అంటుకుంటా ఉండు.
నువ్వు
ఇంకా ఒక
వేరే వాళ్ళ మేడలు చెప్పాకరా, నీకు చెప్పు మ్యాటర్ ఏదన్నట్టే.
ఏ ఒక జోక్ చెప్తాలే, అలా అదే ఆ జోక్ చెప్తుండు.
నువ్వు చూసిన చెప్పు మరి.
ఇంత ఏం చేద్దాం అమ్మా అని అనిండు. ఇంకా ఒక పిల్లోడు ఒక పిల్ల ఇదిగో హోంవర్క్ రాసుకుంటాడు. ఇంకా ఫోటో దించుకుంటా స్వరాజ్ నీ అవ్వ తగ్గేదలే అనిండు.
అదే ఆ జోకు.
నీ అవ్వ తగ్గేదలే అంటుంటే పాప పాపేమో టాబ్లెట్ తీసుకొని ఆయనకి ఇస్తుంది, తగ్గుతుంది టాబ్లెట్లు వేసుకో అని చెప్పింది.
అంటుంటే తగ్గు ఆహా కాదు, తగ్గితే టాబ్లెట్ వేసుకో అని ఇచ్చింది.
ఆడ జోక్ అది.
అదే ఒకటే.
నవ్వేరాలే, నాకు నవ్వేరాలే.
ఏడుపు వస్తుంది కదా, నవ్వు రాకుండా ఏడుపు వస్తుంది కదా.
మీకేమొచ్చింది?
ఇంకా భలే నవ్వినా మేమైతే భలే జోక్ వచ్చింది.
ఎట్లా నైనావు ఎట్లా నైనావు ఎట్లా నైనావు?
నాకైతే నువ్వు
రేపైతే తాయి అని అంటే మేము బాగా నవ్వినాం, అని బాగా నవ్వినా నేనైతే.
అవునా?
కాదు, భయపడి నవ్వుండు.
ఎవరికి భయపడి?
నీతోనే.
అవునా?
నువ్వు వచ్చినావు కదా.
భయపడి అయితే ఎవరన్నా ఏడుతారు కానీ నవ్వుతారా? ఏకనా పిచ్చి పిచ్చి చేస్తావు ఎందుకు నువ్వు ఈ మధ్య?
నువ్వు నెత్తి కూడా తుడుచుకోలే.
ఈ దయమై
నెత్తింగా తడి ఉంటుంది. ఆరనికి ఏమైనా ఫ్యాన్ ఎత్తున్నామా మనం?
ఫ్యాన్ ఏమంటే కదా.
అమ్మ వంట ఎత్తడం లేదు. అన్నం వండి పెట్టినావా? అన్నం చికెన్ ఫ్రై అట్టనే పప్పు చారు మూడు కలిసి తింటాం ఇప్పుడు. ఇప్పుడు ఛాలెంజ్ చేద్దామా సపరేట్గా?
చేద్దాం
చేద్దామా? ఇంకా ఏం చేసినారు ఇవాళ మీరు?
లెగ్ పీస్ తెచ్చినావా?
ఏం చేయలే.
ఏం చేయాలి?
ఏం చేయలే కాదు,
ఆ,
ఇంటి దగ్గర ఏమేం పని చేసినారు అని.
ఏం పని చేయలేదు.
ఏం పడుకోండారా, ఫోన్ చూసుకుంటున్నారా?
మేము ఆడుకుంటున్నాం.
నీకు కొంచెం ఫోన్ చేసినావయ్యా.
తర్వాత
తర్వాతకి పనుకున్నాం.
ఏమైందా?
ఆ?
ఒరిస్సా ఏమైందా?
వరుసమంటే
మన నచ్చిందిలే విజయరా ఏం పేరు, లక్ష్మి
అవునా, వెళ్ళిపోయింది.
ఇప్పుడు రావంట.
ఊరికి పోయిందా? అవునా?
వద్దు అనుకుంటా పోయింది.
ఎల్లగొట్టినారా?
కాదులే అమ్మనే, నేను రాను రాను అనుకుంటూ పోయింది.
అవునా? కోపం వస్తుంది కదా నీకు?
డాడీ డాడీ రే రే రేపు రాదంట.
ఎప్పుడు రావద్దు ఆమె అనుకుంటున్నా. రాకుండా లేరా, ఆమెతో నీకేం అవసరం?
అంతే మరి, నీకేం అవసరం కదా.
కేవలం ఇడ అమ్మమ్మలు, ఇడ ఇడో
నీకు
నేను అడిగినరా మీకు.
ఇగో ఇడ అన్న ఉన్నాడు, ఇడ అందరూ ఉండరు కదా.
ఇంకా ఇంకేం చేసినారు?
ఇంకా అంతే
ఇంకేం చేసినారు మీరు?
అంతే ఇంకా
మేము ఇంకేం చేయలే,
ఫోన్ చూసుకుంటా ఉండారు పొద్దునూకులు కదా.
ఉమ్.
అయిపోయిందా వంట?
తిన్నాంలే.
అంత తొందరగా అయిందా?
ఇప్పుడు తింటాం ఫ్రెండ్స్ మేము.
తినేది వీడియో సపరేట్ బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నానులే, దీంట్లో ఏం పెట్టం కానీ మనకు వీడియోలు లేవు. ఇంతసేపు ఈడ ఉండారు కదా నాన్న, ఉండారి నిలబడరి, ఈడ కూర్చోరి దా ఆడ కూర్చోకురానా. వీడియో చేసేటప్పుడు ఆడ కూడా కూర్చుంటావు. వీడికి రాయే ఊకే ఈడ వీడియోలో మాట్లాడరు కానీ మంచితో ఎదురు మాట్లాడుతుంటారు. మా పిల్లలతో చచ్చిపోతున్నాం స్వామి, ఏం మాటలు నేర్చుకున్నారో ఏమో. పని
ఆ, బాగానే కోపం వచ్చింది, నోరు మూసుకొని ఉంటే ఇప్పుడు.
ఎందుకు కోపం వచ్చింది? కోపం కోపం మనకు వీడియోలు మనకు వీడియోలు చేయడానికే టైం దొరకడం లే.
ఆ, చూసినారులే కోపం.
గాడితో చంపుతుంది రమక్క. ఎప్పుడో దొరికినప్పుడే వేసుకోవాలా, అవి కూడా ఏదో ఒకటి చేయాలా, మళ్ళీ వీడియో పెట్టాలా. ఇప్పుడు చికెన్ తినబోతే చికెన్ తెచ్చుకున్నాము, వీడియో చేయాలా. ఇప్పుడు ఇంటికి వచ్చిన పిల్లల పరిస్థితి ఏంది, ఎట్లా చాలా ఇట్లా ఫేస్ టు ఫేస్ ఫ్రంట్ కెమెరాతో వీడియో చేయకని పెట్టిన అనమాట. కోపం తెప్పిస్తున్నారు. ఇటు వచ్చినారా మళ్ళీ పోయి కూర్చుంటారు.
ఇప్పుడైతే తిన్నానులే దాండి.
పోదాం. వీడియో లేదా మన తింటా తింటా
వీడియో కానీరా, కొంచెంసేపు ఉండరా, వీడియో కంప్లీట్ కానీ. కాల్మంగ కడకపర్రా మీరు, పో కాల్మంగ కడకపరి.
ఒక మాట చెప్తాగా, ఇది తింటా తింటా అనుకుంటే తింటాడు, మన అన్నం వేస్తే తినడు.
చెప్పు. కొంచెం దగ్గరికి రా నాన్న, ఏదో కిలోమీటర్ దూరాన అన్నట్టు నువ్వు.
తింటా తింటా అని వేపించుకుంటాడు, తినడు. ఇంకా
నువ్వు తింటావు కానీ నువ్వు కూడా పోయి కాల్మగం కడకపో పో.
కడుక్కుంటా మాట్లాడని కూడా మనుషులని. మరి పెద్ద వీడియో తీస్తాడంట, పెద్ద వీడియో.
అన్నం తిన్నికే కాల్మంగ కడకమన్న పిల్లల్ని, ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఆడుకున్నారు, ఏడాడి తిరిగినారు, ఎట్టేట పోయినారు ఎలా తెలుసబ్బా చెప్పు. అందుకే కుక్క పిల్లల్ని పట్టుకుంటారులే, నాకు తెలుదా మీ గురించి
కుక్కను పట్టుకోలే, ఏం పట్టుకోలే. అమ్మ పట్టుకుంటారు. కర్ర వైరస్, కొత్త కర్ర.
అని పట్టనీకుందే.
ఫ్రెండ్స్ అన్న గుర్తొస్తాయి. మా అక్కకు మా మమ్మీ ఏమిచ్చిందో అవే గుర్తొస్తాయి నాకు.
కుక్కల్ని ఎందుకు పట్టుకోలే చెప్పురా, ఏందో చెప్తున్నావు ఇంత ప్రపంచమితమైన మాటలు.
నీ కుక్కను పట్టుకోలే అని అని అంటామేమో.
ఎందుకు పట్టుకోలే, ఎందుకు పట్టుకోలే కుక్కను
పట్టుకోలే కదా, కరోనా వైరస్ వస్తుంది, పట్టుకోలే చెప్పినా కదా ఇప్పుడు.
అని మాట చెప్పు. ఏందో చెప్తున్నాడు ప్రపంచం ఇంత అర్థం అర్థం కాని పని.
ఓ డాడీ, డాడీ అగ్గో పట్టుకోలే కదా, ఆ కుక్క పిల్లని ఖచ్చితంగా పట్టుకోవాల్సిందే కదా.
మీరు పట్టుకుంటారనే చెప్తున్నా నేను, పట్టుకోవద్దని.
మళ్ళీ నేను కూడా అదే చెప్తున్నాం కదా, నువ్వేమో ఎందుకు పట్టుకోలే ఎందుకు పట్టుకోలే అంటే పట్టుకున్నాను.
సరేలే మరి. అవునా, ఎందుకు పట్టుకోలేనో చెప్పు, మన వాళ్ళకు తెలవాలి కదా, యూట్యూబ్ వాళ్ళకు, సబ్స్క్రైబర్లకు.
కరోనా వైరస్ వచ్చింది, కొత్త కర్ర.
మరి ఆ మాట చెప్పదారంటే చెప్పనే చెప్పకూడరు.
దేవుడు దేవుడు కాపాడుతాడు మనల్ని, దేవుడు కాపాడుతాడు.
దేవుడు సరేలే, నీకు దేవుడు కాపాడతాడు నేను నిన్ను. ఓకే బంగా, ఈ వీడియో ఇంతే ఇంకా, ఎందుకంటే ఏదో జస్ట్ ఫన్. ఫన్ ఏముందంటారా, ఫన్ లేకపోయినా ముందంటారా.
ఫ్రెండ్స్ కొత్త కరోనా వస్తుందని ఇంకా దేవుణ్ణి ఇదిగో ప్రార్థన చేసినాం ఫ్రెండ్స్, మా కాడికి కరోనా వైరస్ రావద్దు అని చెప్పిన, ఇంకా కరోనా వైరస్ రాకుండా వేసింది దేవుడా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్. కథం.